ప్రజా సమస్యలు చర్చించడానికి వేదికైన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సొంత నిధులతో ఆధునీకరించారని డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
మునుగోడు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కుంభం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 1,60,00,000 వ్యయంతో నాణ్యంగా నిర్మించాల్సిన అధికారిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కమిషన్లకు ఆశపడి నాసిరకంగా నిర్మించారని, ప్రజా సమస్యలు చర్చించే వేదిక ఇలా ఉండదని ఎమ్మెల్యే రాజగోపాలరెడ్డి తన సొంత నిధులతో ఆధునీకరిస్తే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నాడని మండిపడ్డారు. మరోసారి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. Chandur market committee chairman Doti Narayana, మండలాధ్యక్షుడు భీమనపల్ల సైదులు, కుంభం చెన్నారెడ్డి, ఎండి హైమద్, మిర్యాల వెంకటేశ్వర్లు, నకిరేకంటి యాదయ్య, మాదగోని రాజేష్ గౌడ్, వట్టికోటి శేఖర్, జనిగల ముత్యాలు, ఆరెళ్ల సైదులు, పందుల భాస్కర్, ముచ్చిపోతుల శ్రీను, జంగిలి నాగరాజు, వరికుప్పల వెంకన్న పాల్గొన్నారు.
పదవి పోయిందన్న అక్కసుతోటి ఎవరో ఒకరి మీద ఆరోపణలు చేయాలని మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అనునిత్యం ప్రజల కోసం పోరాటం చేస్తున్న, ప్రజల అభివృద్ధి కోసం తన వంతు శాయశక్తులా కృషి చేస్తూ అనునిత్యం రోజు మునుగోడు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలపై రివ్యూ చేస్తూ ఇటు ప్రభుత్వంపై అటు మంత్రులపై అనేక రాజగోపాల్ రెడ్డి గారిపై నిరాధారమైన ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మిత్రులు మీరందరూ గమనించాల్సిన విషయం ఒకటి ఉన్నది. వారంటా ఉన్నారు, మునుగోడు నియోజకవర్గంలోనే నా క్యాంప్ కార్యాలయం నేను ఆ రోజు ప్రారంభిస్తే మళ్ళీ తిరిగి ప్రారంభించారని చెప్తా ఉన్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి తెలియని విషయం ఏంటంటే, కేవలం ఆయనకున్న అలవాటు ఫస్ట్ నుంచి కూడా నోటి దురుసు, ఏది పోస్తే అది మాట్లాడడం ఆయనకు అలవాటు కాబట్టి అది తగ్గించుకోవాలని చెప్తా ఉన్నాం. మేము క్లియర్గా ఇది మునుగోడు క్యాంప్ ఆఫీసు ఆధునీకరణ మాత్రమే అని చెప్పినాం. వాళ్ళ బోర్డు వాళ్ళకే ఉంది. మేము కొత్తగా బోర్డు పెట్టిన దాంట్లో క్లియర్గా మీకు చూపిస్తాం. క్లియర్గా ఇక్కడ ఆధునీకరణ అని మాత్రమే ఉంది. అది దయచేసి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు గ్రహించాలని చెప్తా ఉన్నాం. పైన ఉన్న బోర్డు ఏమో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు పాతగా వాళ్ళు అప్పటి మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు వేసిన బోర్డు ఇది. ఆ బోర్డు అలాగే ఉంది. దీని కింద కేవలం ఆధునీకరణ మాత్రమే మేము బోర్డు వేయడం జరిగింది. దాన్ని గ్రహించకుండా గమనించకుండా ఎవరో చెప్తే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మీకు తెలవాల్సిన విషయం ఒకటి ఉన్నది. 1,50,00,000 రూపాయలు తన సొంత డబ్బులు పెట్టి మునుగోడు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో రాజగోపాల్ రెడ్డి గారు ఆ యొక్క క్యాంప్ ఆఫీసుని సొంత డబ్బులతో ఆధునీకరించినప్పటికీ కూడా వారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ రోజు పత్రికా సోదరులు గారు రాసున్నారు. అది కేవలం రాజగోపాల్ రెడ్డి గారు ఏం చెప్పారు కూడా చూడండి.
ఇది మునుగోడు ప్రజల ఇల్లు, ఇది మన అందరి ఆస్తి అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు క్లియర్ గా స్టేట్మెంట్ ఇచ్చింది. దయచేసి పత్రికా సోదరులు రాయడం జరిగింది. ఇది మునుగోడు నియోజకవర్గ ప్రజల ఇల్లు, ఇది మన అందరి ఆస్తి అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. నేను పెట్టిన 1,50,00,000 కూడా రాబోయే రోజుల్లో ప్రజలకే నేను వర్తించే విధంగా వదిలేసి వెళ్తానని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి గారు బాహాటంగా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఇంకో మాట మాట్లాడినాడు, మునుగోడు నియోజకవర్గంలో మునుగోడు మండల కేంద్రంలో రోడ్లు ఇళ్లు కూల్చేస్తా ఉన్నారని చెప్పేసి. మునుగోడు ఏ రకంగా మునుగోడు హెడ్ క్వార్టర్లో నిలబడితే దౌర్భాగ్యమైన దుర్వాసన వస్తూ మురికి కాలువలు ఓపెన్గా వదిలేస్తే దాన్ని చూసి మునుగోడు రాజగోపాల్ రెడ్డి గారు Munugode town constituency head quarter develop కావాలని చెప్పేసి ఇటు 34 మీటర్లు అటు 34 ఫీట్లు 34 ఫీట్లు తీసుకొని దాంట్లో ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా మధ్యలో 28 ఫీట్లు ఇక్కడ 28 ఫీట్లు అక్కడ పెట్టి మధ్యలో డివైడర్ పెట్టి అవన్నీ కూడా ఒక ఆధునీకరణ చేయడానికి అధికారులతో సమీక్షించి మాత్రమే రాజగోపాల్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు చండూరు హెడ్ క్వార్టర్కి వెళ్ళి చూడండి, చండూరులో బ్రహ్మాండంగా ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ ధీటుగా సీసీ రోడ్లు వేసిన ఘనత రాజగోపాల్.